హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So present A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్తో చెప్పేశారండి మన సీఎం chandrababu naidu గారు. adabidda nidhi పధకం సంబంధించి కీలక అప్డేట్ రిలీజ్ చేయడం జరిగిందండి. adabidda nidhi పధకం పైన మనకి కసరత్తులు అయితే చేస్తున్నారనమాట. సో ఈ అదేవిధంగా ప్రత్యేకమైన ఒక వెబ్సైట్ని కూడా adabidda nidhi పధకం సంబంధించి గాను రూపొందించినట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించిందనమాట. ఏపీలో కుటుంబ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే, అంటే కుటుంబ ప్రభుత్వం మనకి అధికారంలోకి వస్తే మనకి అర్హత ఉన్న ప్రతి మహిళలకి కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఈ యొక్క adabidda nidhi పధకం ద్వారా అమలు చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది మరి ఎప్పుడెప్పుడు అమలవుతుందని చెప్పేసి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. మరి కూటమి ప్రభుత్వం మనకి అధికారంలోకి వచ్చి సంవత్సరం కాలం గడిచిపోయింది. మరి ఇప్పటికీ కొన్ని పథకాలు అనేవి అయితే ఆల్రెడీ ప్రారంభించిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి మనకి మొన్న మొన్ననే తల్లికి వందనం పథకం ద్వారా కూడా అర్హత ఉన్న విద్యార్థులందరికీ కూడా వారి యొక్క తల్లుల ఖాతాలో డబ్బులు అనేవి అయితే జమ చేయడం అయితే జరిగింది. మరి ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. అలాగే కొంతమంది అర్హత ప్రణాళికలు చూసుకున్నట్లయితే సరిగ్గా పాటించక, వెరిఫికేషన్స్ అనేవి సరిగ్గా చేసుకోక చాలామంది అర్హత ఉండి కూడా డబ్బులు అనేవి అయితే రాలేదు చాలామందికి. మరి అలాంటి ఇబ్బంది మీరు కూడా పడకుండా ఉండాలంటే ఈ యొక్క adabidda nidhi పధకం ద్వారా అందరికీ లబ్ధి పొందాలంటే కనుక తల్లికి వందనం పథకంలో జరిగినటువంటి పొరపాట్లు ఈ యొక్క adabidda nidhi పధకం సంబంధించి జరగకుండా చూసుకోవాలన్నమాట అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుగానే ఒక వెబ్సైట్ అనేది క్రియేట్ చేసింది. దీని ద్వారా మరి విధి విధానాన్ని, అలాగే అర్హతలు మనకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మన దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, అదేవిధంగా దీనికి కావాల్సినటువంటి మరి ప్రూఫ్స్ అనేవి మరి మనం ఏమి సిద్ధం చేసుకోవాలి, మరి దీనికి సంబంధించి ఏం వెరిఫికేషన్ చేసుకోవాలి, ఇలా అన్నీ కూడా విధి విధానాలన్నీ సంబంధించిన ఒక అప్డేట్ కూడా రిలీజ్ చేయడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను ఈ వీడియోలో పూర్తిగా అందజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. అప్పుడే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించిన ప్రతి అర్హత ఎలా అప్లై చేసుకోవాలో ప్రతిదీ కూడా తెలుస్తుంది. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బంధుమిత్రులందరికీ కూడా వీడియో అయితే షేర్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మరొక కొత్త పథకానికి అమలు చేసేందుకైతే సిద్ధమవుతుందండి. మనకి adabidda nidhi పధకం పేరిట ప్రత్యేకమైన వెబ్సైట్ను కూడా రూపొందించబోతుందన్నమాట. మరి ఈ యొక్క adabidda nidhi పధకం ద్వారా రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాలు దాటి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న మహిళలందరికీ కూడా మనకి ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున అందిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది కదా. రాష్ట్రంలో ఆడబిడ్డలకు ఈ యొక్క పదిహేను వందలు అందించడం వల్ల ఆర్థిక భద్రతను అలాగే వారి యొక్క ఇంటి అవసరాల నిమిత్తం వారు స్వేచ్ఛగా ఉండడానికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ఎంతగానో ప్రతిష్టాత్మకంగా తీసుకురావడం అనేది జరిగిందండి. మరి ఈ యొక్క పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళా మహిళలందరూ కూడా మనం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటిగా రాష్ట్రంలో అమలు చేస్తూ వస్తుందండి. సూపర్ సిక్స్ అమల్లో మనకి కూటమి ప్రభుత్వం చాలా దూకుడుగా అయితే ఉందన్నమాట. ఆర్థికంగా రాష్ట్రాన్ని గడి గాడిలో పెడుతున్న వేళ ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ చేసే విధంగా ఈ విధంగా అయితే మనకి కొన్ని పథకాలు కూడా ప్రారంభించడం జరిగిందండి. మరికొన్ని పథకాలు ఏడాది కాలం అంటే ఏడాది ఆలస్యం కూడా అయిందనమాట. కాకపోతే ఇకపై ఆలస్యం చేస్తే కనుక మరి ప్రజలు చాలా నిరాశకు గురవుతారు. ప్రజల నుండి కూడా చాలా విమర్శలు వస్తాయని చెప్పేసి వాటిపైన కూడా మనకి కూటమి ప్రభుత్వం ఆలోచించే అవకాశం ఉందండి. సో ఈ యొక్క పథకం అమలు చేసేందుకైతే అలాగే స్పెషల్ ఫోకస్ పెట్టిందనమాట. అర్హులు మిస్ అవ్వకుండా, అనర్హులు పథకాలు చేరకుండా మనకి ప్రతిష్టాత్మకమైన చర్యలను తీసుకోబోతుందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే తల్లికి వందనం పేరుతో విద్యార్థుల తల్లుల ఖాతాలో నగదు జమ చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ ఐదు నెలల్లో రైతుల ఖాతాలో కూడా అంటే ఇదే నెలలో రైతుల ఖాతాలో కూడా అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాలని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుందనమాట. ఆగస్టులో మరి మహిళలకు ఉచిత బస్సు ప్రమాణం అంటే ఉచిత బస్సు ప్రయాణం పథకం కూడా ప్రారంభించాలని చెప్పేసి మనకి నిర్ణయం అయితే తీసుకుందండి ఏపీ ప్రభుత్వం. కూటమి సర్కారు వచ్చి ఏడాది అవుతుంది. మనకి ఈ యొక్క హామీ ఇచ్చినటువంటి మొదటి నెల నుంచి కూడా పెన్షన్ అనేది భారీగా పెంచిందండి. అంతేకాకుండా ఏకంగా మనకి బకాయిలు కూడా ఇచ్చిందనమాట. అంటే మనకంటే రెండు నెలలు రెండు నెలల పెన్షన్ ఇవ్వడం అయితే కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. తర్వాత డిఎస్టీ సంబంధించి గాను నోటిఫికేషన్ ద్వారా మనకి జరిగింది. అలా ఈ యొక్క అన్న క్యాంటీన్ భారీగా ఏర్పాటు చేసి అదేవిధంగా మనకి గ్యాస్ ఫ్రీ గ్యాస్ పథకాన్ని కూడా అమలు చేసిందండి. ఎంతో విజయంగా మనకి అదేవిధంగా తల్లికి వందనం పథకం కూడా ప్రారంభించి ఇప్పుడు మహిళలకు ఇచ్చిన సిసలైన మరో పథకం అమలుపై ఫోకస్ పెట్టిందనమాట. అర్హులైన ప్రతి మహిళలకి కూడా నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి పథకం కింద ఇస్తామంటూ ఎన్నికల మాట ఇచ్చిందన్నారు. అలాగే మనకి ఇప్పుడు కూడా ఇవ్వబోతుందండి. ఇప్పుడు ఆ పథకం అమలుపైన ఫోకస్ చేశారనమాట. అర్హులు గుర్తించి వారి యొక్క రిజిస్ట్రేషన్ అన్ని ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగిందనమాట. ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న ఆడబిడ్డ నిధి పథకం కోసం ప్రత్యేకంగా ఒక వెబ్సైట్ని అయితే రూపొందించనున్నారు. ఇందులో నేరుగా అర్హులు ఈ యొక్క దరఖాస్తుని అయితే ఈ యొక్క పథకం సంబంధించిన దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి తెలపడం అయితే జరిగిందండి. పథకానికి అమలైన తర్వాత మనకి ఫిర్యాదులు ఎదుర్కొనే సమస్యలు కానీ ఇతర ఇబ్బందుల పరిష్కారాల కోసం ఈ యొక్క వెబ్సైట్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ పథకానికి ఎవరు అర్హులు కూడా ఇందులో తెలిసిపోతుందండి. అర్హులు ఇందులో నేరుగా అప్లై చేసుకోవచ్చు అనమాట. లేదా మీ యొక్క మీ సేవా కేంద్రాల ద్వారా కూడా సచివాలయం ద్వారా కానీ మీరు దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉందండి. అలాగే ఈ యొక్క పథకం సంబంధించిన అర్హత విషయం ఇంకా అధికారికంగా ప్రభుత్వం అయితే ప్రకటించలేదండి. కానీ తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రం అర్హులుగా చేసే అవకాశం ఉందన్నమాట. పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ మధ్య వయసు అయితే కలిగి ఉండాలి. వీటితో పాటుగా మిగతా పథకాలకు సంబంధించిన అర్హతలు కూడా వర్తిస్తాయి.
ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తున్న నిబంధనలు కూడా చాలా కఠినంగా ఉండే అవకాశం అయితే ఉందండి. వీటిపైన త్వరలోనే క్లారిటీ అయితే రాబోతుంది. అయితే ఈ పథకానికి అర్హులైన వారు తమ బ్యాంక్ ఖాతా వివరాలు, అదేవిధంగా ఆధార్ కార్డు వివరాలు, రేషన్ కార్డు వివరాలు వెబ్సైట్లో పొందపరచవలసి ఉంటుందండి. లబ్ధిదారులు ఆ పథకాలకు సంబంధించగాను పథకాల యొక్క లబ్ధిదారులు తమ బ్యాంక్ ఖాతాలను యాక్టివేట్గా ఉంచుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ వస్తుందండి. అలాగే ఈ యొక్క తల్లికి వందన పథకం ద్వారా మనకి ఈ యొక్క ఖాతాలో వేసిన డబ్బులు తిరిగి ప్రభుత్వం మళ్ళీ వస్తాయన్నమాట, ఇవన్నీ చేయించుకోకపోతే. అలాగే దీనికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే లబ్ధిదారులు బ్యాంక్ ఖాతాలు యాక్టివ్గా లేనందువల్ల ఈ సమస్య అనేది ఏర్పడుతుందన్నమాట. సో అందుకే మనకి లాస్ట్ టైం కూడా తల్లికి వందనం పథకం సంబంధించి కూడా అలాగే జరిగిందండి. అందుకు అర్హులైన వారంతా కూడా తమ ఖాతాలకు ఈ కేవైసీ చేయించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. అదేవిధంగా బ్యాంకు ఎన్పిసి లింకప్ అనేది ఏర్పాటు చేసుకోవాలని కూడా చెప్పడం జరిగిందండి. ఎందుకంటే ఎన్పిసి లింకప్ అనేది ప్రభుత్వం మనకి డబ్బులు డీపీటీ విధానం ద్వారా అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ విధానం ద్వారా జమ చేస్తుంది కాబట్టి అలా జమ చేసినప్పుడు మీ యొక్క అకౌంట్ అనేది ఎన్పిసి లింకప్ అయితే ఉండాలన్నమాట. ఎవరికైతే ఎన్పిసిఐ లింకప్ అయితే అయి ఉంటుందో మరి ప్రభుత్వం డీపీటీ విధానం ద్వారా డబ్బులు జమ చేయగానే ఆ డబ్బులు నేరుగా వచ్చి మీ అకౌంట్లో జమ అవడం అనేది జరుగుతుందన్నమాట. లేకపోతే తల్లికి వందనం పథకంలో జరిగినట్లుగానే గవర్నమెంట్ వారు డబ్బులు మన అకౌంట్లోకి వేసినా తిరిగి మళ్ళీ ప్రభుత్వం వెళ్ళిపోయే అవకాశం అయితే ఉందండి ప్రభుత్వ అకౌంట్లోకి. అలా వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి తెచ్చుకోవడం కూడా చాలా కష్టమైపోతుంది. కాబట్టి పథకం అయ్యేలోపు మనకి పథకం అమలు అయ్యేలోపు ఈ యొక్క మీరు ఇవన్నీ కూడా చేసి పెట్టుకోండి, సిద్ధంగా అయితే ఉంచుకోండి. ఆడబిడ్డ అనేది పథకం సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే బడ్జెట్ నిధులు కేటాయించడం జరిగింది. ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఏకంగా మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఈ యొక్క పథకం కోసం కేటాయిస్తున్నట్లు బడ్జెట్లో స్పీచ్లో ఆర్థిక మంత్రి చెప్పడం జరిగిందనమాట. అప్పటి వరకు ఇప్పుడు సమాచారం మేరకు వివిధ కేటగిరీ మహిళలు నిధులు ఇచ్చేందుకు ప్రణాళికలు తెస్తున్న సమాచారం అయితే ఉందండి. సో ప్రస్తుతం వీటికి సంబంధించి కాను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందస్తు చర్యలు తీసుకోబోతుందన్నమాట. ఇలా ఆడబిడ్డ అనేది పథకం సంబంధించి గాను సో మనకి ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలకు మరియు అమలు చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. ఇవన్నీ కూడా దగ్గర అయితే ఉంచుకోవాలి ప్రూఫ్స్ అన్నీ కూడా. సో మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదములు. జై హింద్.